నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఆమె అసలు స్కూల్కి పోలేదండి, పలక బలపం పట్టుకోలేదు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఇవేమీ చదువుకోలేదు. కానీ ఇంగ్లీష్ మాత్రం అదరగొట్టేస్తుంది.
My name is Adilakshmi. I'm from Kakinada.
Kakinada Kaja Kaja కైకలూరు బాజా బాజా.
అప్పులు.
ఇప్పుడు నువ్వు బేబీ కేర్ చేస్తూ యూట్యూబ్ చూసి ఇంగ్లీష్ నేర్చుకున్నావా? నీకు కూడా కామెడీ ఎక్కువ ఇష్టమా?
అది మాత్రం చాలా ఇష్టం అండి.
మనకి చదువు తప్ప అన్ని ఇంట్రెస్టే.
పంచలేసే వాళ్ళు ఉండాలి. అలా ఫ్లోలో వస్తా.
అప్పుడు పంచి పలకనామాకే పంచిస్తావేమైతే. ఇప్పుడేంటి మరి జబర్దస్త్ ట్రై చేస్తున్నావా మరి?
సో ఇలా నా గడ్డం నవీన్ గారు కలిసారు. మాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఆడపిల్లలు ఇక్కడికి వద్దమ్మా,
ఆడపిల్లలు వద్దమ్మా అంటే ఆదిలక్ష్మియా? కమాన్.
కమ్మోనే లేదు ఇక్కడ.
జూనియర్ ఆర్టిస్టులు కష్టాలు చాలా ఉంటాయంట కదా.
అందరినీ తిడతారు వేస్ట్ మోకాలు అని. వేస్ట్ వీళ్ళని ఎందుకు తీసుకొస్తారు అసలు నాకు అర్థం కాదు.
సరే కానీ ఇప్పుడు అసలు నువ్వు స్కూల్కి వెళ్ళి చదవలేదు కదా, ఏంటి నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అందరికీ ఉన్నట్టే నాకు ఉన్నాయి. మా ఫాదర్కి యాక్సిడెంట్ అయింది.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉంది, అమ్మాయి ఉంది. ఒకసారి ఆమె చూపించండి. హాయ్.
Hi sir.
ManamTV ప్రేక్షకులకు ఈ అమ్మాయిని పరిచయం చేశాను. అమ్మాయి పేరు ఆదిలక్ష్మి. నేను ఒక స్పెషల్ గెస్ట్ అని ఎందుకు చెప్పానంటే, ఆమె అసలు స్కూల్కి పోలేదండి, పలక బలపం పట్టుకోలేదు, ఏబీసీలు చదవలేదు, ఆ అమ్మ మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఇవేమీ చదువుకోలేదు. కానీ ఇంగ్లీష్ మాత్రం అదరగొట్టేస్తుంది. ఎట్లా నేర్చుకుంది ఇంగ్లీషు, ఏంటి ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని విషయాలు మనం మాట్లాడదాం. హాయ్ ఆదిలక్ష్మి.
Hello sir.
పూర్తి పేరు ఆదిలక్ష్మి?
పూర్తి పేరు ఆదిలక్ష్మి అండి.
ఓకే. ఎక్కడ మీది?
మాది కాకినాడ.
కాకినాడ. మొత్తం అక్కడే పుట్టింది, పెరిగింది. ఇప్పుడు ఉండేది?
ప్రస్తుతానికైతే ఆర్టిస్ట్ అవుదామని హైదరాబాద్లో ఉంటున్నాను నేను. ఇంకా కాకినాడలోనే ఉన్నారు మా పేరెంట్స్.
ఓకే. నువ్వు అస్సలు స్కూల్కి పోలేదా? అస్సలు?
అస్సలు వెళ్ళలేదు.
మరి ఇంగ్లీష్ అంత బాగా ఎట్లా వస్తుంది నీకు?
యూట్యూబ్లో నేర్చుకున్నాను.
అవునా? ఏదో ఒకసారి self introduction in English please.
My name is Adilakshmi. I'm from Kakinada. My father fisherman and my mother is housewife. I have two sisters and one brother. Elder one is got married. My younger one doing tailoring.
Okay
My brother is studying inter second year. That's it.
okay, that's it.
Yes.
ఎట్లా వచ్చింది నీకు ఇంగ్లీషు?
YouTube అండి.
యూట్యూబ్లో అంటే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్లో బాగా చూసావా?
కాదండి, ఫోనిక్ సౌండ్స్ ఉన్నాయిగా బేబీవి.
ఫోనిక్ సౌండ్స్ అవి వినేస్తే సరిపోతుందా, వచ్చేస్తుందా ఇంగ్లీషు?
చాలు.
ఇంకా అంటే ఎన్ని రోజులు పట్టింది నీకు ఇంగ్లీష్ రావడానికి?
3 months అండి. 3 months.
3 monthsలో నేర్చేసుకున్నావు.
ఇప్పుడు చిన్నప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు చదివేవాళ్ళం A to Z రావడానికి. సెంటెన్స్ ఫార్మేషన్ 3 నెలలు వచ్చేసిందా నీకు? ఓకే, సూపర్ అసలు నిజంగా.
ఎవరు ఎంత డీప్‌గా మాట్లాడినా నాకు అర్థమవుతది.
ఇప్పుడు చాలామంది డిగ్రీలు పీజీలు చేసినా సరే ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ రాక ఫెయిల్ అయిపోతున్నారు, తెలుసా నీకు?
I don't know.
చాలా బాగా మాట్లాడుతున్నావు ఇంగ్లీషు.
Thank you.
ఇంకా ఆర్టిస్ట్ అవుదామని వచ్చావా ఇప్పుడు హైదరాబాదు?
Yes sir.
నీకు ఆర్టిస్ట్ అవ్వాలని ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించిందా? అది ఇంట్రెస్ట్ అండి.
ఇంట్రెస్టా?
ఆ! ఇప్పుడు ఒక దాని మీద మనకు ఇంట్రెస్ట్ ఏదైనా చేస్తది. అలానే నాకు ఇక్కడి వరకు వచ్చానంటే నాకు ఇంట్రెస్ట్ వల్లే వచ్చాను.
సరే కానీ ఇప్పుడు అసలు నువ్వు స్కూల్కి వెళ్ళి చదవలేదు కదా, ఏంటి నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
హ్మ్. హ్మ్.
నువ్వు స్కూల్కి వెళ్ళి చదవలేనంతగా పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అందరికీ ఉన్నట్టే నాకు ఉన్నాయి. మా ఫాదర్‌కి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి చెయ్యి ఇలానే ఉంటది. సో, తను ఒక 1 ఇయర్ ఎక్కడికెళ్ళలేదు. మా మదరే ఇంక అన్నీ మాకన్నీ ఆ టైంలో. మేము 4 మెంబర్స్ అండి. నాకు అక్క, చెల్లి, తమ్ముడు, నేను. మరి అక్క స్కూల్‌కెళ్ళేది. అక్కకి ఇంట్రెస్ట్ ఉంది. సో, అక్క స్కూల్‌కెళ్ళేది. మేము అక్క పని చేసి స్కూల్‌కెళ్ళేది. 3 ఇల్లులు చేసి స్కూల్‌కెళ్ళేది అక్క. మేము ఇంకా మా చెల్లి, మా తమ్ముడు, నేను ముగ్గురు.
అంటే తప్పక నువ్వు పని చేసుకోవడానికి వెళ్ళావా?
హ్మ్. తప్పక.
ఇంట్లో ఏమనేవాళ్ళు?
ఎందుకంటే అమ్మ వాళ్ళు వద్దనేవారండి.
ఇప్పుడు నువ్వు స్కూల్ బంద్ చేసావు, స్కూల్కి వెళ్ళట్లేదు, పని చేసుకోవడానికి వెళ్తున్నావు, అంటే వెళ్ళమని చెప్పేవాళ్ళ?
హ్మ్. హ్మ్. అహా! అమ్మ అయితే ఒప్పుకోనే లేదు. నాన్న కూడా ఇప్పుడు నేను ఫోర్స్ చేయడం వల్లే సెడ్ ఓకే వెళ్ళు అంతే. నాకు అక్కడికెళ్ళిన తర్వాత ఏమి ఉండాలనిపించేది కాదు. ఇప్పుడు ఎవరుంటారండి చైల్డ్‌హుడ్‌లో అమ్మ, నాన్న వదిలేసి? ఎవరికుంటది చెప్పండి? ఎళ్లి పని చేయాలని. సో, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను వెళ్ళాల్సొచ్చింది. వెళ్ళాను, చేశాను.
అంటే ఏం చేసావు వర్క్?
బేబీ కేర్ చేశానండి.
బేబీ కేరా?
ఆ!
అంటే ఎంత ఇచ్చేవాళ్ళు నీకు?
నాకు 2000 ఇచ్చేవారండి అప్పట్లో.
ఎన్నాళ్ళు చేసావు?
నేను భీమవరంలో 1 ఇయర్ చేశాను. హైదరాబాద్‌లో 4 ఇయర్స్ చేశాను.
ఇప్పుడు ఇంటికి డబ్బులు పంపించేదానివా నువ్వు?
ఆ!
హైదరాబాద్లో చేసినా బెంగళూరులో చేసినా?
అయి అలా ఎళ్ళిపోతుండేవి. మా నాన్నకి లైట్‌గా డ్రింకింగ్ అలవాటు మీకు తెలిసిందే కదా! ఫిషర్‌మ్యాన్ అంటే డ్రింకింగ్ అలవాటు ఉండకుండా ఉంటదని. సో, అలా వాటి వల్ల కొన్ని ఇబ్బందులు, అప్పులు.
ఇప్పుడు నువ్వు బేబీ కేర్ చేస్తూ యూట్యూబ్ చూసి ఇంగ్లీష్ నేర్చుకున్నావా?
ఆ! ఇప్పుడు చూడండి హైదరాబాద్‌లో వర్క్ చేయడానికొచ్చాను. వాళ్ళు మాట్లాడుతున్నారు. అదేంటది? కొత్తగా ఉంది నాకు. సో, వాళ్ళు మాట్లాడుతుంటే ఇప్పుడు ఏదైనా బూతు వింటేనే మనం మన నోట్లో మళ్ళీ మర్నాడు వచ్చేస్తది. అలాంటిది వాళ్ళు ఏదో కొత్త కొత్తగా మాట్లాడుతున్నారు. నేను కూడా స్లోగా హాయ్, how are you ఇలాంటివి.
ఓకే, ఇప్పుడు వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయేదాన్ని ఇంగ్లీష్లో.
ఇదేదో బావుంది గదా! ఆ! ఇదేదో బావుంది గదా! సో, వాళ్ళు పిల్లల్ని కూర్చోబెట్టి చదివించుకుంటున్నప్పుడు నేను కూడా అలా వినేదాన్ని. మా మేడము, మేడం అని పిలవను. అక్క అని పిలుస్తాను నేను తనని.
ఓకే.
ఆవిడ దగ్గర కూర్చోబెట్టుకొని ఆ ఫోనిక్ సౌండ్స్ వినిపిస్తూ ఉండేవారు. అలా అలా స్లోగా ఇంగ్లీష్ వచ్చింది. నేను మరీ అంత ఫాస్ట్‌గా మాట్లాడతానంటే మాట్లాడలేను.
కానీ ఇంగ్లీష్ నీకు అర్థమవుద్ది, మళ్ళీ రిప్లై ఇస్తావు.
Yes. Reply ఇస్తాను.
You can manage.
I can manage.
Okay.
అంతే. మేనేజ్ లెవెల్స్ అయితే తక్కువ ఏముండదు.
<chuckles> ఏ సీన్ అయినా మేనేజ్ చేసేస్తావు అయితే. <chuckles>
మేనేజ్ <chuckles> ఓకే. పర్లేదు. అంత ఎడ్డిదాన్నయితే ఏం కాదు.
ఓకే. అంటే చిన్నప్పటి నుంచి నీకు ఆర్టిస్ట్ అవ్వాలని, సినిమాల్లో కనిపించాలని అట్లా ఉండేదా?
I can. ఆ! అవి ఉండేదండి. హ్మ్. నేను ఇంట్లో మేకప్ కూడా యేసుకునేదాన్ని. బయటకొచ్చేసరికి తీసేసి వచ్చేదాన్ని గానీ
ఎందుకు బయటకు వచ్చినప్పుడు వేసుకునేది?
ఉంటారు గదా! ఇప్పుడు చుట్టాలుంటారు గదండీ మీకు తెలిసినోళ్ళే. ఇంతవరకు ఏయకూడదు, అంతవరకు ఏయకూడదు, అమ్మాయి బయటికెళ్ళకూడదు. ఉంటాయి గదా! మీకు తెలిసిందే.
ఓకే.
సో, అలాంటి సిట్యుయేషన్ నుంచి మేము గూడా వచ్చాము.
ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
6 మంత్స్ అవుతుంది.
6 మంత్స్. ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
మా పెద్దమ్మ వాళ్ళున్నారండి ఇక్కడ.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటున్నావు.
వాళ్ళు ఫుల్ సపోర్ట్ నాకు. వాళ్ళతోనే ఉంటున్నాను ప్రస్తుతానికి.
ఇది ఆర్టిస్ట్ అవ్వాలని చెప్పావు కదా, దానికి ఫుల్ సపోర్ట్.
హ్మ్. హ్మ్. అటు నుంచి, ఇటు నుంచి ఫుల్ సపోర్టే. కాకపోతే ఎవరినైనా ఎళ్లి కలవాలంటే కొంచెం టెన్షన్‌గా ఉంటుంది. But fine. ఎందుకంటే నేనెళ్ళాలి. నేను చేయాలి అన్న పట్టుదల నాలో ఉంది కాబట్టి ఎళ్తున్నాను. కొంచెం భయం ఉన్నా సరే చూపించను.
అప్పుడు ఇంట్లో వాళ్ళు మనకెందుకమ్మా ఇప్పుడు నువ్వు వచ్చేయి, ఎందుకు వద్దు అని చెప్పేసాను అంటారు? అనలేదు.
అలా అంటారేమో అని నేను 8 ఇయర్స్ ఆగిపోయానండి. వద్దంటారేమో అన్న థాట్‌లో ఉండిపోయాను గానీ, అడిగి చూడలేదు నేను.
ఓకే.
ఆ! మేబీ అడుగుంటే ఈ పాటికి నేను మంచి పొజిషన్‌లో ఉండేదాన్నేమో. నా చిన్నప్పటి నుంచే ఈ పాటికి అన్నీ అలవాటయి ఉండేదేమో.
ఓకే.
సో, నేనలా అడగలేదు. సడెన్‌గా ఒకరోజు ఆ టాపిక్ తీయాల్సొచ్చింది ఎందుకో. ఫైమాని చూసి తెగ పొగుడుతున్నాడు మా నాన్న. యాక్చువల్లీ నా ఇన్‌స్పిరేషన్ ఆమె. నేను తప్పుగా అనట్లేదు. ఆమె. ఆమెను చూసాకే నాకు అర్థమైంది.
నేను కూడా అట్లా చేయాలి, కామెడీ చేయాలనే.
హెయిరు హెయిరు, కలరు ఇవన్నీ అనవసరం అసలు. నీలో టాలెంట్ ఉందా డెఫినెట్‌గా నువ్వు ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కాకపోయినా 1 ఇయర్, 2 ఇయర్స్ వెయిట్ చేయి. డెఫినెట్‌గా అవుతుంది. డెఫినెట్‌గా కనిపిస్తుంది నీలో టాలెంట్ ఉంటే.
నీకు కూడా కామెడీ ఎక్కువ ఇష్టమా?
అది మాత్రం చాలా ఇష్టం అండి.
ఓహో.
చాలా అంటే చాలా. అంటే ఇప్పుడు మనతో పాటు ఏసేవాళ్ళు ఉండాలి. పంచులేసేవాళ్ళు ఉండాలి. అలా ఫ్లోలో వస్తా అలా వస్తాయి మరి తప్పదు కొన్ని కొన్ని.
అప్పుడు పంచి పలకనామాకే పంచిస్తావేమైతే. <chuckles> ఓకే. ఇప్పుడేంటి మరి జబర్దస్త్ ట్రై చేస్తున్నావా మరి?
సో 2 టైమ్స్ వెళ్ళాను సార్ నేను మల్లెమాలకి. వన్ డే అయితే పొద్దున్న 6కి వెళ్ళి ఈవినింగ్ 10 వరకు ఉన్నాను. ఆర్టిస్టులు ఎవరు కనపడలేదు అప్పుడు. వాచ్మెన్ అడిగితే ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు నాకు తను. సెకండ్ డే అయితే మేము 3 మెంబర్స్ ఉంటాం గర్ల్స్ ఒకే రూమ్లో. మేము అంటే నాతో పాటు ఇంకో అమ్మాయి కూడా ట్రై చేస్తుంది. సో మేము వెళ్ళాము, చూసాము. ఇలా గడ్డం నవీన్ గారు కలిసారు. మాకు కొన్ని సజెషన్స్ ఇచ్చారు. ఆడపిల్లలు ఇక్కడికి వద్దమ్మా, this is not a good.
ఏమనిపించింది నీకు ఆడపిల్లలు వద్దమ్మా అంటే?
వద్దమ్మా అంటే నాకు ఒక్కసారిగా అసలు డ్రాప్స్ అట్లా వచ్చేస్తున్నాయి.
మళ్ళీ వెళ్ళిపోతున్న నవీన్ గారు వచ్చి, అదేంటమ్మా నువ్వు చేయగలవు అసలు, నీలో టాలెంట్ ఉంది తెలుసా, అసలు నువ్వు అలా డౌన్ అవ్వద్దు, నెవర్ ఎవర్ గివ్ అప్ అన్నారు.
అంటే ఆడపిల్లలు వద్దమ్మా అని ఎందుకు అన్నట్టు ఏంటి దానికి కారణం?
అంటే ఏమో మరి నాకు తెలీదు, ఆయన ఉద్దేశం ఏముందో నేను చెప్పలేను కదా. సో నాకు అలా అనేసరికి అదేంటి సార్ అలా అనేసారు వెంటనే అంటే, అదేంటమ్మా ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు, ఆడిషన్స్ కూడా ఏం లేవు ప్రస్తుతానికి, ఆడిషన్స్ వచ్చినప్పుడు నువ్వు ప్రిపేర్ అవ్వి నువ్వు నీ యాక్షన్ నువ్వు ఇవ్వచ్చు అని చెప్పారు. సో అంటే నాకు ఒకసారిగా అయితే ఏడుపు అయితే ఆగలేదు, ఎందుకంటే నేను వచ్చిందే దాని పర్పస్ మీద కదా. సో ఒకసారిగా ఆడపిల్లలు వద్దు అనేసరికి, వద్దు అంటే వద్దు కాదు, ఎందుకమ్మా అన్నట్టు మాట్లాడారు. ఏ ఆడపిల్లలు ఇప్పుడు చేస్తున్నారు కదా సార్, ఎందులో ఫస్ట్ లేరు.
అంటే ఎప్పుడు ఉంటాయంట మళ్ళీ జబర్దస్త్ ఆడిషన్స్?
నెక్స్ట్ మంత్లో అన్నారు, మరి వాచ్మెనే అన్నారు, మరి చూడాలి నెక్స్ట్ మంత్లో ఏమైనా ఉంటే I will give my best.
Okay, ఇంకా రెగ్యులర్గా ఏమైనా వెళ్తున్నావు ఆడిషన్స్కి అట్లా?
ఆడిషన్స్ ఉంటే వెళ్తాను, లేకపోతే ప్రస్తుతానికి మూవీ షూట్స్కి వెళ్తున్నాను జూనియర్ ఆర్టిస్ట్గా. ఏమో మన లక్ ఎటు ఎటు తిరుగుతుందో చెప్పలేము కదా, ఏమో అక్కడే క్యారెక్టర్ రావచ్చు, అక్కడే ఫేమస్ అవ్వచ్చు, చెప్పలేము.
ఓకే సార్, నువ్వు ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తావు ఒకసారి చేసి చూపించు.
<laughs> డైలాగ్ ఇస్తారండి వాళ్ళు, డైలాగ్ ఇస్తారు. ఒక 1 minute, 1 minute కాదు, ఒక 10 minutes తీసుకుంటాను. ప్రాపర్గా కూడా ఉండాలి కదా, మనం వెళ్ళి చెప్పేసాం ఆ టైప్లో కాదు కదా, సో ప్రాపర్గా ఉండాలి కాబట్టి.
ఇప్పుడు నువ్వు ఆడిషన్స్కి ఫేస్ చేస్తుంటావు కదా,
3, 2 అంతే.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఒక కామెడీ డైలాగ్ చెప్పాలి, అది మొత్తం జబర్దస్త్ వాళ్ళు చూడాలి, ఈ అమ్మాయిని ఆదిలక్ష్మి ఇప్పుడు వెంటనే మన స్కిట్లో ఉండాలనాలి, అట్లా చెప్పాలి నువ్వు ఇప్పుడు డైలాగ్.
5 months కాకపోయినా
next స్కిట్లో ఆదిలక్ష్మి కనబడాల్సిందే అనాలి. చెప్పు.
ఏమో రావట్లేదు నాకు, మైండ్కి ఏం తట్టట్లేదు,
ఆదిలక్ష్మియా, కమాన్.
కమ్మోనే ఏం లేదు ఇక్కడ. రాట్లేదు. ఏంట్రా అబ్బాయి ఎలా ఉన్నావు?
బాగున్నాను నేను. ఎట్టున్నావు నువ్వు?
బాగున్నాను. ఏట్రా ఏంటి ఇవన్నీ జీవితాలు ఏట్రా పరిగెట్టడమేనా?
ఏమని? పరిగెట్టకపోతే ఏం చేస్తాం, ఖాళీ కూర్చుంటాం ఏంటి?
ఏట్రా బాబు ఇవన్నీ చూస్తే మైండ్ పని చేస్తలేదు నాకు.
సరే కానీ చేపల పులుసు చేస్తావు బాగా?
మనలో మన మాట అబ్బాయి చేస్తానులే తిందు కానీ.
ఇప్పుడు నువ్వు సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తున్నావా? జూనియర్ ఆర్టిస్టులు కష్టాలు చాలా ఉంటాయంట కదా, అంటే వింటూ వింటాను నేను.
చాలా ఉంటాయండి.
ఏంటి చెప్పు అసలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి?
ఇప్పుడు వెళ్తామండి, ఒక రెస్పెక్ట్ ఉండదు. అంటే
నీకైంది కావచ్చు, నువ్వు చూసింది కావచ్చు, ఏదన్నా చెప్పు.
నార్మల్గానే ఇప్పుడు అంటే వే ఆఫ్ బిహేవింగ్ బట్టే మనుషుల్ని డిసైడ్ చేస్తారండి. కొంతమంది బిహేవింగ్ బట్టి ఇంకెలా అయిపోతుంది అంటే జూనియర్ ఆర్టిస్ట్ అంటే చీప్, చాలా చీప్ అసలు.
లొకేషన్లో ఎలా ఉంటుంది పరిస్థితి?
కొంతమంది చేసేదానికి కొంతమందిని కంపేర్ చేసి తిడతారు.
ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ ఫోన్ మాట్లాడితే ఒక అమ్మాయి కూర్చుంది అనుకోండి, షార్ట్లో ఆల్రెడీ నేను నిలబడ్డాను, సపోజ్ నన్నే తీసుకోండి, షార్ట్లో ఆల్రెడీ నేను నిలబడ్డాను, నా వర్క్ నేను చేస్తున్నా, ఆ అమ్మాయి వల్ల అందరినీ తిడతారు వేస్ట్ మోకాలు అని.
వేస్ట్, వీళ్ళని ఎందుకు తీసుకొస్తారు అసలు నాకు అర్థం కాదు ఇలా మాట్లాడతారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్కరిదే కదా ఫోన్ మాట్లాడుతుంది, మేమన్నా షార్ట్లో నిలబడిన వాళ్ళు మేమేం చేస్తాం?
ఓకే. అంత వేస్ట్ మగాలు వీళ్ళు అసలు పనికిరారు, వీళ్ళు ఎందుకు తీసుకొచ్చారు వాళ్ళ
అలా అంటారు కానండి. జూనియర్ ఆర్టిస్టులు కష్టపడినంత ఎవరు కష్టపడరు, నిజం చెప్తున్నానా. మార్నింగ్ 5కి వెళ్తారు వాళ్ళు, 5కి వెళ్ళి ఈవినింగ్ 6 దాకా అలానే నుంచుంటారండి వాళ్ళు.
ఓకే.
అంటే ఎవరు కష్టపడరని నేను అనను. కెమెరామ్యాన్లు ఏముంది, what is that settings, చాలామంది చాలా కష్టపడతారు మూవీకి.
అదే.
కానీ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు స్టాండింగ్లో మేము మాత్రమే ఉంటామండి. ఈవెన్ మాకు కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ ఉండదు, వాష్రూమ్స్ ఉండవు. ఇప్పుడు బాయ్స్ అంటే ఓకే, గర్ల్స్ ఎటు వెళ్తారు, వాష్రూమ్స్ ఉండవు, ఫుడ్ వాష్రూమ్స్ దగ్గరే పెడతారు.
అవును. సమస్య. అదే.
మొహం మీదే ఏ జరుగు, ఏ ముందుకెళ్ళు,
అట్లా అంటారా?
అలాంటి నేను ఫేస్ చేసిన.
హుహు.
ఒకసారి అయితే నాకు ఏడుపు వచ్చింది కూడా నిజంగా, అది నాకే జరిగింది నిజంగా.
ఏంటది తప్పెవరిది అక్కడ?
అక్కడ నేను టీ పట్టుకుంటున్నాను, టీ తీసుకుంటున్నాను.
ఏంటిది? ఓకే.
టీ తీసుకుంటుంటే ఇంకో అమ్మాయి వచ్చి కట్టలేదు. అమ్మాయి ఆల్రెడీ ఏంటంటే ఇంకో గ్లాస్ పెట్టేద్దాన్ని వెంటనే రెడీగా ఉంది. ఆ అమ్మాయి వంపేసింది టీ. నన్ను చదివారు వాళ్ళు, మనిషివా ఇంకేమన్నా చూడు ఎంత టీ వేస్ట్ చేసావు అని. ఒక్కసారిగా వాళ్ళందరి ముందు ఎలా ఉంటుంది,
అప్పుడేమన్నా అనిపించిందా నీకు? ఏంటి ఇన్ని కష్టాలుంటాయా? ఇన్ని అవమానాలుంటాయా? ఇన్ని ఫేస్ చేయాలా? ఎందుకు మనకిది అవసరమా?
నిజంగా అవసరమా అనిపించలేదు.
ఇట్లా ఏమన్నా అనిపించిందా? హ్మ్.
ఎందుకంటే నా కళ అది.
హ్మ్.
ఇప్పుడు నేను ఎంత సఫర్ అయినా సరే నేను నిలబడగలనన్న నమ్మకం నాకుంది. ఎలా వెళ్ళిపోతా, గివ్ అప్ ఇవ్వలేను కదా నేను.
హ్మ్.
సో నేను అడిగాను, మీరు ఒక 1 వీక్ చూడండి, మీరు అందరినీ ఒకేలా అనుకోవద్దు, ఉంటారు బ్యాడ్ వేలో వెళ్ళేవాళ్ళు ఉంటారు, గుడ్ వేలో వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
బ్యాడ్ వేలో వాళ్ళని తీసుకొచ్చి గుడ్ వేలో వాళ్ళని కలపొద్దు ప్లీజ్. అలా నేను ఏడుస్తూనే మాట్లాడాను ఆవిడతో అయితే.
హ్మ్. ఓకే.
1 వీక్ మా బిహేవియర్ చూడండి, మీకు నచ్చలేదా 2 months advance మీ దగ్గరే ఉంది, మేము వెళ్ళిపోతాం, ఆ అడ్వాన్స్ కూడా మాకు ఏం అవసరం లేదని చెప్తే అప్పుడు నా మాటలుగా ఆమె సారీ అమ్మాయి ఏమనుకోవద్దు అని చెప్పేసి అప్పుడు రూమ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఒక దగ్గర నిలబడతారు మీరు. మీ జూనియర్ ఆర్టిస్టులందరూ.
ఎస్,
ఇప్పుడు సినిమాకి ఎవరన్నా ఎంతమంది అవసరం అనేవాళ్ళు వచ్చి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
అంతే కదా?
మేము ఫస్ట్ డే అయితే
అంటే మీకు ముందు రోజు తెలీదు. నేను ఈ పలానా సినిమాకి వెళ్తున్నాను, పలానా సినిమా షూటింగ్కి వెళ్తున్నాను.
అసలు మాకేం చెప్పరండి, ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు మాకు.
హ్మ్. ఇప్పుడు ఈ కష్టాలన్నీ పోవాలంటే ఒక మంచి ఆర్టిస్ట్‌గా నువ్వు గుర్తింపు తెచ్చుకోవాలి. అంతేనా?
డెఫినెట్గా తెచ్చుకుంటాను కూడా.
హ్మ్. ఫ్యామిలీతో ఉన్న మెమరీస్ అంటే ఏం చెప్తావు?
గుడ్ అని చెప్పను, బ్యాడ్ అని చెప్పనండి. స్వీట్ మెమరీస్ అయితే ఏం లేవు నా ఫ్యామిలీతో నాకు. Because నాకు ఊహ తెలిసిన తర్వాత నేను బయట పనులకే వచ్చేసాను.
ఎందుకు?
సో నాకేమీ స్వీట్ మెమరీస్ లేవు వాళ్ళతో. ఒకరోజు చిన్న సిచ్యువేషన్ చెప్తాను. సమ్ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదో అంటారు కదా, దానికి ఫ్యామిలీ ఫోటో సంథింగ్ ఏదో అడుగుతారు కదా.
ఇది రేషన్ కార్డు కోసం
మేబీ అయి ఉండొచ్చు, I don't know exactly. నేను హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను అప్పుడు, బేబీ కేర్ చెప్పాను కదా మీకు.
ఓకే.
అప్పుడు చేస్తుంటే నన్ను గ్రాఫిక్లో నిలబెట్టారండి ఆ పిక్లో. నాకు ఎలా ఉంటుంది చెప్పండి.
ఆహా! అంటే నువ్వు అప్పుడు ఫ్యామిలీతో లేవు, దూరంగా లేవు,
లేను, వర్క్ చేస్తున్నాను కదా ఇక్కడ. అప్పుడు వెళ్ళే సిచ్యువేషన్ కూడా కాదులే. సో మీ ఇల్లు కూడా ఏదో ప్రాబ్లం ఉంటే వెళ్ళలేదు, వెళ్తాను కూడా నేను అనలేదు. నన్ను గ్రాఫిక్లో నించోబెట్టి ఆ పిక్ నాకు ఫార్వర్డ్ చేశారు వాళ్ళు.
గ్రాఫిక్లో ఎట్లా పెట్టారు అంటే ఫోటో స్టూడియోలో చేయించారు అట్లా?
అంటే ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదా, అలా నన్ను <laughs> ఒక స్టాచ్యూలో నిలబెట్టారు వాళ్ళు వెనకాల.
ఓకే.
అది ఆ సిచ్యువేషన్ వరెస్ట్ సిచ్యువేషన్ అండి నిజంగా. నేను బతికే ఉన్నాను కదా.
నువ్వు అడగలేదా? అప్పుడు ఏమన్నారు అడిగితే?
అడిగాను, అమ్మ మళ్ళీ వాళ్ళు ఏమంటారో, నిన్ను పంపిస్తారో లేదో, నువ్వు అడగాలి కదా నాన్న, నేను వద్దును కదా.
అసలు నీతో ఏం చెప్పలేదా?
చెప్పలేదు. ఆ కార్డ్ చేసేసి నాకు వాట్సాప్లో పంపించారు. అక్కడ
రామ్మా ఫోటో దిగాలి రేపు వచ్చేసి ఇట్లా ఏం మాట్లాడలే నీతో?
అలా నాకు ఆ ఫోటో చూసి ఎట్లా అంటే నేను పోయానేమో ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు, ఇదే లైఫ్, ఇదేనా ఇదేనా అనిపించేది. అప్పుడు అనిపించేది నాకు నిజంగా. ఒక్కొక్కసారి అయితే చచ్చిపోవాలనిపించేది నాకు నిజంగా. ఇల్లు
డబ్బులు అడిగేవాళ్ళ నెల నెల మీ ఇంట్లో వాళ్ళు?
ఎవరు? అవి నేను పంపించేసేదాన్ని. అప్పుడు నా దగ్గర ఫోను అవన్నీ ఏం లేవు కదా, చిన్నపిల్లని కదా.
ఏంటమ్మా ఇంకా రాలేదు?
మా మేడంకి కాల్ చేసేవారు డైరెక్ట్, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. ఇంకా అలా ఫార్వర్డ్లు అయిపోయి. బట్ నాకైతే మాత్రం సెకండ్ మదర్ అంటే మా వసంత మేడం అండి.
ఓకే.
ఆవిడ చాలా బాగా చూసుకునేవారు నన్ను. ఇప్పటికీ నేను మా అమ్మకి అన్నీ చెప్తానో లేదో తెలియదు కానీ ఆవిడకి అన్నీ చెప్తాను పూసగుచ్చి.
నేను మీ ఫ్రెండ్ ఎవరో చెప్తే విన్నాను, లెగ్కి ఏదో ప్రాబ్లం అయింది.
బట్టలు ఆరేస్తూ మేడం మీద నుంచి 4th floor మీద నుంచి పడిపోయానండి మేలో.
ఎప్పుడు అంటే ఎట్లా జరిగింది అది?
నార్మల్గానేలేండి, బట్టలు ఆరేస్తూ డైరెక్ట్గా ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో పడిపోయాను.
అరే రే.
ఈ కాలు ఈ లెగ్ బాగోదు, షూ అయితే కవర్ చేశాను. ఈ నడుము బెంగళూరులో.
ఎక్కడ జరిగింది అది? బెంగళూరులో. అరే, అప్పుడు నీ ఫ్యామిలీ కూడా నీకు తోడలేదు.
బెంగళూరు కరోనా టైం ఎలా బోర్డర్లో క్లోజ్డ్ కదండి, వాళ్ళే చూసుకున్నారు.
అవునవునులే.
5 lakhs అయింది నాకు. రెయిన్బో చిల్డ్రన్స్లో చేయించారు నాకు. అండ్ అంతా నా కేర్ అంతా 1 వీక్ చూసుకున్నారు వాళ్ళు హాస్పిటల్లోనే.
ఇప్పుడు తర్వాత వచ్చారా మరి?
తర్వాత బోర్డర్లో మా సార్కి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి, ఎమ్మెల్యేలతో వాళ్ళు మాట్లాడి బోర్డర్లో ఓపెన్ చేయించి పెద్ద అంబులెన్స్లో నన్ను ఇంటికి తీసుకొచ్చారు. అది ఇంకా వరెస్ట్ సిచ్యువేషన్ అండి బాబు నా లైఫ్లో. నేను ఎలా అంటే లేడి పిల్ల తిరిగే నేను బెడ్ మీద అలా, నా పేరెంట్స్ కూడా నన్ను చూడలేరు కదండి ఆ టైం. నా కూతురు ఏంటి ఇలా వచ్చిందని మా అమ్మ మా నాన్న అలా అలా అయితే ఇంటికి నన్ను అంబులెన్స్‌లో మా అమ్మ చూసి నిజం కుప్ప కూలిపోయిందండి నిజంగా.
హ్మ్.
నా కూతురు ఏంటి శవంలా వచ్చింది, శవంలా తీసుకొచ్చారు అని.
హ్మ్.
సో, అలా 3 మంత్స్ బెడ్ మీదే ఉన్నాను. ఇంకా దేవుడి దయ అనుకోవచ్చు. నాకు అన్ని ఫ్రాక్చర్స్ అయినా నేను ఇంకా ఈ ఈ టైప్‌లో నేను తయారయ్యానంటే నిజంగా I really thankful to God నిజంగా.
హ్మ్.
అంతే.
కానీ నిన్ను చూస్తున్నప్పుడు అంటే చాలా యాక్టివ్‌గా కనిపిస్తావు, మాట్లాడతావు. నీ నీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఇంత సాడ్‌నెస్ ఉందా?
చాలా.
ఇంత కష్టాలు పడ్డావా? ఇంత బాధుందా?
అది మా నాన్నండి. మా నాన్న నాకు నేర్పిందొక్కటే.
హ్మ్.
మనకి సాయం చేసిన వాళ్ళని మనం మర్చిపోకూడదు. మనకెంత కష్టమున్నా మన మొహం మీద చిరునవ్వు తప్పిపోకూడదు.
హ్మ్. ఓకే.
మా నాన్నగారు ఈ దీని మీదే ఉంటారు. మా నాన్న నోట్లోంచి వచ్చినట్టు ఉంటాను నేనైతే.
హ్మ్. మీ డ్యాడీ సైడ్ నుంచి మంచి సపోర్ట్ ఉంది నీకు.
ఆ! ఉంది.
ఇండస్ట్రీకి మంచిగా ఎళ్ళు, మంచిగా.
మా మదర్ కూడా ఫుల్ సపోర్టే.
హ్మ్.
కానీ వాళ్ళకొక మంచి ఇల్లు కట్టించాలండి. అది నా డ్రీము.
ఓకే.
వాళ్ళకి మంచి ఇల్లు కట్టించాలి. మా అమ్మకి బంగారంతో ఏదైనా చిన్నది దుద్దులైనా సరే చేయించి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికొచ్చి మా అమ్మ బంగారం వేసుకోవడం నేను చూడలేదండి.
ఓకే.
మాకంటూ కూడా ఏమీ లేవు.
హ్మ్.
ఒక చిన్న ఇల్లుంది. అది మా ఓనే.
హ్మ్.
జస్ట్ పొడుగ్గా ఇట్లుంటది. మాకు సరిపడా.
హ్మ్. నేను హార్ట్‌ఫుల్‌గా విష్ చేస్తున్నా. నువ్వు మంచి స్థాయికెళ్ళాలి. మంచి Artist అవ్వాలి.
Thank you. Thank you.
నువ్వు Jabardasth నీ ఎయిమ్ అంటున్నావు.
Thank you so much.
జబర్దస్త్‌లోకెళ్ళాలి. మంచిగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
వెళ్తాను.
మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నా మంచి ఆర్టిస్ట్‌గా.
ఆ!
నీ కష్టాలు చెప్తుంటే నాకు కూడా కొంచెం <laughs> బాధ అనిపించింది.
Thank you so much.
So anyhow all the very best. Me ఫ్యామిలీని నువ్వు బాగా చూసుకోవాలి.
Thank you so much sir.
మీ పేరెంట్స్‌కి ఏదైతే లేదో అది వాళ్ళందరికీ అన్నీ కూడా సమకూర్చాలి వాళ్ళకి.
డెఫినెట్‌గా. అది నేనివ్వాలి.
నువ్వు పై స్థాయికి వెళ్ళి. All the very best.
Thank you. Thank you so much sir.